idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. పుతిన్ని deal చేయడంలో ట్రంప్ ఎందుకు విఫలమయ్యాడు? అసలు పుతిన్కి ఫోన్ చేయడానికి కారణం ఏంటి? పుతిన్తో మాట్లాడిన తర్వాత I'm very disappointed అన్న మాట ట్రంప్ నోటి నుండి వచ్చిన వెంటనే అక్కడ రాజకీయ కోణం ఒక్కసారిగా మారిపోయింది. నిజానికి ఇక్కడ ట్రంప్ చేసినటువంటి చిన్న పొరపాటు, చిన్నదని కాదు పెద్ద పొరపాటు అనే చెప్పాలి. నేను ఈజీగా హ్యాండిల్ చేయగలను, ఎనీథింగ్ I will do అన్న కోణంలోనే ఆలోచించాడు తప్ప, ఇక్కడ పుతిన్ కూడా అదే స్థాయి వ్యక్తి, అదే స్థాయిలో ప్రభుత్వాన్ని ఒక దేశాన్ని నడుపుతున్నాడు. సో నేను చెప్తే ఉక్రెయిన్ రష్యా ఉద్యమం ఆగిపోతోంది అని చెప్పుకుంటూ వచ్చాడు. సరే, ఆపిన ఒకానొక దశలో మళ్ళా తిరిగి రష్యా ఉక్రెయిన్పై భీకర దాడులు చేయడం జరిగింది. ఉక్రెయిన్ రష్యాపై డ్రోన్ అటాకులు జరగటం, మళ్ళా బీభత్సం సృష్టించబోతున్నారు, మళ్ళా యుద్ధ వాతావరణం మొదలైందన్న కోణంలో వెళ్ళింది. ఇక్కడ ట్రంప్ మర్చిపోయిన ఒకే ఒక విషయం ఏమిటనంటే, పుతిన్ని హ్యాండిల్ చేయడం అంత ఈజీ కాదు, పుతిన్ ఏమీ చిన్నవాడేం కాదు అన్న సంగతి మర్చిపోవటమే. వ్యాపార కోణంలోనే ఆలోచించాడు తప్ప ఒక నేషనల్ క్రైసిస్ ఇష్యూని డీల్ చేసే విధానంలో విఫలమయ్యాడు. డీల్ చేసే విధానం తెలియలేదు. అంతెందుకు, అసలు అంత పెద్ద అమెరికా అయినటువంటి అగ్రరాజ్యం మాట దగ్గరలో ఉన్న మెక్సికో ఆల్మోస్ట్ అమెరికాకి సరఫరా చేసే ఉత్పత్తుల్లోనే seventy to seventy five percentage అంతా కూడా మెక్సికో నుంచే ప్రొడ్యూస్ అవుతుంటుంది. ఏ ప్రొడక్ట్స్ అయినా కూడా ఉత్పత్తులన్నీ మెక్సికో నుంచే సరఫరా అవుతాయి. మెక్సికో ప్రైమ్ మినిస్టరు కూడా విరుచుకుపడ్డాడు, లెక్క చేయని పరిస్థితి. కెనడా అమెరికా ఎంత స్నేహపూర్వకంగా పక్కపక్కనే ఉండాలో మనకు తెలిసిందే కదా. మరి కెనడా ప్రైమ్ మినిస్టర్ కూడా ట్రంప్ని లెక్క చేయలేదు. ఇటు పక్కన అసలు జపాన్కి సొంత మిలిటరీ వ్యవస్థే లేదు. యుఎస్ మిలిటరీ బేస్ ఆధారంగానే ఆధారం చేసుకొని కంట్రీ రన్ అవుతూ ఉంటుంది, దాని సపోర్టే కావాలి. కానీ అటువంటి దేశం కూడా యుఎస్ఏని, ట్రంప్ని లెక్క చేయని పరిస్థితి, ట్రంప్ మీద కామెంట్స్ చేసిన పరిస్థితి. ఇకపోతే ఇక రష్యా రష్యా అలాగో ఇటువంటి చిన్న చిన్న దేశాలే తన మాట వినని పరిస్థితుల్లో తనకు సుంకాలు ఏదైతే సుంకాలు చైనాతో కూడా ఒకానప్పుడు సత్సంబంధాలు, ఇప్పుడు చైనా అది చేస్తా ఇది చేస్తా అన్నాడు, చివరికి చైనాని ఏమీ చేయలేని పరిస్థితి, తను వేసినటువంటి సుంకాలను వెనక్కి తీసుకోవాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. ఇప్పుడు ఇంత చిన్న చిన్న దేశాలే ఉంటే కనుక ఇంత పెద్ద నేషనల్ ఇష్యూని అది కూడా పుతిన్ లాంటి వ్యక్తితో డీల్ చేయడం అని అంటే, మాట్లాడడం అని అంటే, సాల్వ్ చేయడం అంటే అంత తాషామాషి ఏం కాదు. బిజినెస్ డీల్ అనుకున్నాడు, అది కానే కాదు. ఇది ఒక సరిహద్దు తగాదానో లేకపోతేనో వ్యాపార తగాదాలోనో కాదు, నేషనలైజ్ క్రైసిస్ ఇష్యూ అనమాట. ఇక్కడ రష్యా పుతిన్ యొక్క మెయిన్ కాజ్ ఏంటంటే ఉక్రెయిన్ నాటోలో చేరకూడదు, రెండవది మిలిటరీ పరంగాను అలాగే రాజకీయంగాను ఈక్వలైజేషన్ గ్యారంటీ ఇవ్వాలి, ఉక్రెయిన్లో మేము ఆక్రమించుకున్న భూభాగాలను తిరిగి ఇవ్వము, అలాగే వెస్ట్రన్ కంట్రీస్ మిలిటరీస్ కానివ్వండి, మిలిటరీ బేసెస్ కానివ్వండి, ఇటు సరిహద్దుల్లో ఉండడానికి, సరిహద్దుల్లో ఉక్రెయిన్ సరిహద్దుల్లో ఉండడానికి వీల్లేదు. అంటే అమెరికా లేకపోతే యూరప్ లాంటి ఇంకొక దేశం లాంటి మిలిటరీస్ బేసెస్ ఏవి కూడా ఉండకూడదు అనేది పుతిన్ విధించినటువంటి డిమాండ్స్ ఇవి. కానీ వీటిని సాల్వ్ చేయడంలోనూ కూడా, వీటిని బ్యాలెన్స్ చేయడం, వీటి పట్ల వ్యవహరించాల్సిన శైలిలో కూడా ట్రంప్ విఫలమయ్యాడు. అందుకనే పుతిన్ పుతిన్ ఎదుగుతున్నాడు, ట్రంప్ దిగుతున్నాడు. ఫోన్లో మాట్లాడినంత ఈజీ కాదనేసి ఫోన్ మాట్లాడిన తర్వాత కానీ ట్రంప్కి అర్థం కాని పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా రష్యాను డీల్ చేసే విషయంలోనూ, రష్యా ఉక్రెయిన్ మధ్య జరుగుతున్నటువంటి వార్ విషయం కానివ్వండి, వాటి మధ్య ఉన్నటువంటి కంట్రీ క్రైసిస్ ఇష్యూస్ కానివ్వండి, నాటోలో చేరే విషయం కానివ్వండి, బ్లాండ్ ఆక్యుపేషన్ కానివ్వండి, మిలిటరీ బేసెస్ ఏర్పాటు చేయడంలో కూడా ట్రంప్ పూర్తిగా విఫలమైపోయాడు. చిన్న దేశాలే తన మాట వినని పరిస్థితుల్లో అంత ఈగోయిస్ట్ సెంట్రిక్గా ఉన్న పర్సన్ ఎందుకు అనంటే పుతిన్ తనకు తానే ప్రపంచాధికారి, ప్రపంచాన్ని శాసించగల శక్తిని నేను అంత పెద్ద శక్తివంతుణ్ణి అని భావన కలిగి ఉన్న వ్యక్తి అంత ఈజీగా ట్రంప్ చెప్తే ఓకే సరే అనే అంత పర్సనాలిటీ పర్సన్ అయితే కాదు. సో అది గుర్తించక ట్రంప్ ఫెయిల్ అయ్యాడు, పూర్తిగా విఫలమయ్యాడు. ఇప్పుడు నవ్వుల పాలు కూడా అయ్యాడు. సో ఇది చూద్దాం, ట్రంప్ రాజకీయ కోణాల వైపు వెళ్తాడా లేకపోతే అదే వ్యాపార దృష్టిని పెట్టుకొని ముందుకి డీల్ చేస్తూ పోతాడా అనేది కాలం నిర్ణయించాలి. సో మొత్తానికి ఉక్రెయిన్ రష్యా మధ్య ఉన్న సత్సంబంధాన్ని నెలకొల్పటంలోనూ యుద్ధం ఆపటంలోనూ మాత్రం ట్రంప్ is failure, ఇది మాత్రం నిజం. చూస్తూనే ఉండండి ఐడిటీవీ. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe I D T V channel.